అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి బుచ్చినయమ్మ తన్నులోనమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. దుర్గాదేవి తల్లులందరికీ తల్లి, సప్తమాతృకలను కన్న తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ సరస్వతి పార్వతులకు మూలమైన తల్లి, అందరి అమ్మల కన్నా అధికురాలైన గొప్ప తల్లి, దైత్యులను నాశనము చేసి వారి తల్లి అయిన దితి కడుపులో దుఃఖము చేకూర్చిన తల్లి, నమ్ముకున్న దేవతామ తల్లుల నిండు మనమ్ములలో నివసించే తల్లి అయినా మా అమ్మ దయాసముద్రి అయి ఈ మహాభాగవత తెలుగు ప్రణీతమందు కవిత్వములో మహత్వము పటుత్వములను సమృద్ధిగా ప్రసాదించుగాక.